నన్ను షూట్ చేస్తావా? ఇప్పుడు చూడు, నా బాస్ వచ్చి నీ అందరినీ స్మాష్ చేస్తాడు.
3Dలో అయితే లైటింగ్ చాలా తక్కువ అనిపించింది. ప్రభాస్ ఎంట్రీ మాత్రం కెవ్వు కేక, విజయ్ దేవరకొండ డైరెక్టర్స్ కూడా ఉన్నారు. లాగ్ స్లో అనేది అర్థం కాలేదన్నమాట. అన్బిలీవబుల్ ఫైట్స్ అనమాట. సూపర్ ఉంది. సుప్రీం అనే క్యారెక్టర్ కల్కి సినీ యూనివర్స్ అనమాట.
యో హాయ్ మాయలు, గుడ్ మార్నింగ్ ఫ్రమ్ అనంతపూర్. ఈరోజు అయితే మనం అయితే కల్కి మూవీకి వెళ్తున్నాం అనమాట. చాలా లేట్ అయింది ఫ్రెష్ అప్ అవ్వడానికి. ఇంకా 10 మినిట్స్లో అయితే షో స్టార్ట్ అవబోతుంది. చలో గైస్, మరి దారిలో మాట్లాడుకుందాం. చలో.
ఓకే చలో మాయలు, చాలా కుక్క ఎదురు చూసింది అనమాట, చాలా స్పీడ్ వెళ్తానేమో అని. ఓకే, యాక్చువల్లీ నిన్న ఆఫ్టర్నూన్ అనుకుంటా టికెట్స్ చూడగానే దొరికేసాయి అనమాట. సో అర్లీ మార్నింగ్ 6కే దొరికాయి. మార్నింగ్ 5కి అలారం పెట్టుకున్నా కానీ 5కి లేయలేకపోయా అసలు. యాక్చువల్లీ 5:30 అయింది. 5:30 నుంచి ఫ్రెష్ అప్ అయ్యేలోపు 5:50, ఇంకొక 10 మినిట్స్లో అయితే షో స్టార్ట్ అవుతుంది. వెళ్ళిపోవచ్చు అనుకుంటా నాకు తెలిసి. చాలా హడావిడి హడావిడిగా రెడీ అయిపోయాను అనమాట. జస్ట్ అలా కాఫీ తాగి బయలుదేరాను. మనకైతే టికెట్స్ గాయత్రిలో అయితే దొరికాయి అనమాట. ఒకటే కాంప్లెక్స్లో 4 థియేటర్స్ ఉంటాయి. గంగా, గౌరీ, గాయత్రి, గౌతమి అనమాట. అది అప్స్టేర్లో ఉంటుంది అనుకుంటున్నా నేనైతే. ఇంకా 2 కిలోమీటర్స్ అనమాట థియేటర్కి. హడావిడి హడావిడిగా ఫ్రెష్ అప్ అయ్యాను, కానీ టైమే సరిపోలేదు. 5కి పెట్టే అలారం కానీ లేవలేకపోయాను. ఇక్కడ యూటర్న్ తీసుకొని సప్తగిరి సర్కిల్లో ఇటువైపు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఓపెన్లో ఉంది. అక్కడ యూటర్న్ తీసుకోకుండా ఇక్కడే పెట్టేశారనమాట. సో ఇటే వెళ్ళిపోవచ్చు మనం హ్యాపీగా.
మూవీ గురించి అయితే ట్రైలర్ కూడా చూడలేదు మాయా, ఎందుకంటే నేను ట్రైలర్ చూడను పెద్ద పెద్ద సినిమాలు. ఎందుకంటే చూసామనుకోండి మనకు వెంటనే మూవీ చూడాలనిపిస్తుంది. ఆ బుజ్జి యానిమేటెడ్ సిరీస్ 2 పార్ట్లు చూస్తేనే దానికోసం డైలీ చెక్ చేశాను, థర్డ్ పార్ట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని. సో అందుకే అనమాట ట్రైలర్స్ చూడను నేను, మూవీనే చూస్తా హ్యాపీగా. ట్రైలర్ చూసి దాని ఎక్స్పెక్టేషన్ పెంచుకొని మళ్ళీ డిసప్పాయింట్ అయ్యి ఎందుకు. చూద్దాం కలికి ఎలా ఉంటుంది, Mahabharatam futuristic movie, let's see. Okay మాయలు శ్రీఖండం వచ్చేసాను. ఇక్కడ లెఫ్ట్ తీసుకుందాం, ఓ సారీ రైట్, ఇక్కడ లెఫ్ట్. ఈ కార్నర్లో ఒకటి ఇడ్లీ బండి ఉండేది అప్పట్లో నేను జాబ్ చేసేటప్పుడు. ఇక్కడ వచ్చి తినేవాడిని కార్నర్లో, భలే ఉంటాయి ఇడ్లీలు. ఇది అనమాట గంగా గౌరీ కాంప్లెక్స్కి వెళ్ళే దారి. ఏంటి మామ మొత్తం బయట ఖాళీగా ఉంది, కొన్ని బళ్ళు పెట్టుకునే కొనలేదురా బాబా. చూద్దాం. బండి పెట్టుకునే కుందలే, హ్యాపీగా లోపల పెట్టేసి వెళ్దాం. అసలే టైం అవుతుంది. ఓకే మాయలు, మరి థియేటర్ నుంచి బయటకు అయితే వచ్చేసాం. ఓకే మాయలు, మరి అయితే మూవీ చూసి బయటకు వచ్చేసాం. ఆకలి దంచేస్తుంది మాయా. ఇప్పుడైతే టైం 9:15 అయింది. 9:15కి అంతా అయిపోయింది అనమాట. 6 to 9:15, 3 hours పైనే ఉంది. మనం వెళ్ళే లోపే 10 minutes లేట్గానే వెళ్ళిపోయామన్నమాట. అయినా మూవీ అసలు సూపర్గా ఉంది మాయా. మధ్యలో కొంచెం లాగ్ అనిపించింది కానీ నాకైతే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం లాగ్ అనిపించింది కానీ అసలు చాలా బాగుంది అనమాట. మొత్తం మహాభారతం ఫ్యూచరిస్టిక్ అనమాట.
బుర్రపాడు బోల్తే. మూవీ గురించి అయితే ఒక్క మాటలో అయితే చెప్పలేమన్నమాట. ఎన్ని ఎలిమెంట్స్ అసలు. 3Dలో వెళ్ళాను, నాకైతే 3D నచ్చలేదు, లో లైటింగ్ అనిపించింది ఏమో మరి. నార్మల్ది అయితే బాగుండేది అనమాట, 2D అయితే బాగుండేదేమో. 3Dలో అయితే లైటింగ్ చాలా తక్కువ అనిపించింది. మేబీ ఆ 3D glasses effect ఉంటుంది కదా, దానివల్ల ఏమన్నా లైటింగ్ కొంచెం డిమ్ అయిందేమో అనిపించింది అనమాట. ఇంకా మూవీ సంగతి వస్తే అసలు ప్రభాస్ ఎంట్రీ మాత్రం కెవ్వు కేక, విజయ్ దేవరకొండ, డైరెక్టర్స్ కూడా ఉన్నారు, ఆర్జీవి ఉన్నాడు, రాజమౌళి, తర్వాత మ్యాడ్ మూవీ డైరెక్టరా ఎవరు అతను, ఆయన పేరు మర్చిపోయా యాక్చువల్లీ. మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి మాయలో. అదనమాట. యాక్షన్ సీక్వెన్స్లు ఉన్నాయి, మొత్తం స్టోరీ మొత్తం కొంచెం లాగ్ స్లో అనేది అర్థం కాలేదన్నమాట, నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నా. అండ్ ఇంకా ప్రభాస్ వచ్చినప్పుడల్లా ఇంకా మామూలుగా ఉండదన్నమాట, ఫన్ సూపర్గా ఉంటుంది. తర్వాత అమితాబ్కి తర్వాత ప్రభాస్కి ఫైట్స్ ఉంటాయన్నమాట. అబ్బా మామూలుగా ఉండవు, మా కెవ్వు కేక్ అసలు అన్బిలీవబుల్ ఫైట్స్ అనమాట, ఎక్సలెంట్గా ఉంటాయి. తర్వాత ఇంకా చూసుకున్నట్లయితే కమల్ హాసన్ అసలు ఆ క్యారెక్టరు సూపర్గా ఉంది, సుప్రీం అనే క్యారెక్టర్ అనమాట. అసలు కనిపించేది కొంచెం టైం అయినా కానీ అసలు వేరే లెవెల్ ఉందన్నమాట. యాక్చువల్లీ ఇది కల్కి సినీ యూనివర్స్ అనమాట. ఇంకా చాలా చాలా రాబోతున్నాయి అనుకుంటా మూవీస్ కల్కి నుంచి. ఇంకా లాస్ట్కి ప్రభాస్ని మహాభారతంలో కర్ణుని లాగా చూపించారనమాట. అసలు లాస్ట్లో అసలు లాస్ట్ ఫైట్లో మాత్రం జనాలు మామూలుగా అరవట్లేదు, ఈలలు గోలలు, అసలు మైండ్ బ్లాక్ అయింది, గూస్ బంప్స్ వచ్చేసాయి అనమాట లాస్ట్ ఫైట్కి అనమాట. అదిరిపోయింది మా మూవీ అయితే బాగుంది. మధ్యలో కొంచెం లాగ్ అనిపించింది కానీ అస్సలు ఆ సెట్స్ కానీ అన్నీ అదిరిపోయాయి అని చెప్పొచ్చు. ఇంకా రేటింగు అవన్నీ అవేం లేవు మాయా, బాగుంది మూవీ అయితే బాగుంది, చాలా బాగుంది. కల్కి సినీ యూనివర్స్ అనమాట. ఇంకా చాలా చాలా మూవీస్ వస్తాయన్నమాట, అసలు సూపర్ డూపర్గా ఉంటుంది. అంతే మా మరి. ఇంకా రివ్యూ అని కాదు, జస్ట్ ఊరికే అట్లా జస్ట్ లాగ్ అనమాట. కమాన్ మాయలు, మరి ఈ లాగ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చలో మరి బాయ్ బాయ్, అందరికీ నమస్తే.